జై తెలుగుదేశం, జై చంద్రబాబు. మా దైవం మా అన్న nuda chairman గా ప్రమాణ స్వీకారం చేయనున్న మా కోటంరెడ్డి సీనన్నకు శుభాకాంక్షలు. Kotamreddy Srinivasulu Reddy nuda chairman గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ అరవ మంజుల, మహిళా శక్తి నాయకురాలు, నూట యాభై ఒకటవ బూత్.
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే పొంగూరు నారాయణ గారి సహకారంతో, అలాగే బాలకృష్ణ గారి అభిమానంతో నుడా చైర్మన్గా రేపు మన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి గాను నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి nuda chairman గారిని ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ, అలాగే రేపు ఉదయం అన్ని డివిజన్స్ నుంచి మొత్తం నర్తకి సెంటర్కి వచ్చి అక్కడ ఎన్టీఆర్ గారికి పూల ఎన్టీఆర్ బొమ్మకి పూలమాల వేసి అక్కడి నుంచి నేరుగా అయ్యప్ప గుడి దాకా స్కూటర్ ర్యాలీ, అలాగే కార్లు, ఎవరు ఏ వెహికల్స్ తీసుకొస్తే ఆ వెహికల్స్తో ర్యాలీ జరు ర్యాలీ జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ ఆఫీస్లో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు nuda chairman గారిని మనసారా అందరూ కూడా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి, అలాగే నుడా చైర్మన్గా ఆయన బాధ్యతలు ఖచ్చితంగా కూడా అందరికీ ఆమోదయోగ్యంగా సేవలు అందిస్తారని చెప్పి nuda chairman గారిని కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అందరం అందరూ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక నగరాధ్యక్షుడిగా nuda chairman గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నగరంలో నుంచి అందరు కూడా నర్తకి సెంటర్ దగ్గరికి వచ్చి అక్కడ ఎన్టీఆర్ బొమ్మకి పాలాభిషేకం చేసి, అలాగే పూలమాల వేసి ఎన్టీఆర్ బొమ్మకి అక్కడి నుంచి అయ్యప్ప గుడికి వెళ్ళి నగర ప్రజలందరూ కూడా అక్కడ ఆఫీస్ ఉంటుంది, అక్కడ అందరు కూడా విషెస్ చెప్పి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు పద్దెనిమిదవ తేదీ, పద్దెనిమిదే కదా రేపు డేటు, పదిహేడవ తేదీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నకి వడా చైర్మన్ రెండోసారి ఇచ్చినందుకు మాకు బాగా చాలా సంతోషంగా ఉంది. రేపు ప్రమాణ స్వీకారం వల్ల గాంధీ బొమ్మ నుంచి అయ్యప్ప గుడి దాకా ర్యాలీ చేస్తున్నారు. అందులో మేము కూడా పాల్గొంటున్నాము. మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేయండి. మేమందరం దాంట్లో పాలు పంచుతున్నాము. మేము కూడా ర్యాలీ చేస్తున్నాము. మాడాల మదన్న సమక్షంలో మేమందరం ర్యాలీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, నారాయణ సార్కి, బాలకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారములు. ఈ ఈరోజు రేపు నగర నగరాధ్యక్షుడు మాడ మధు గారి ఆధ్వర్యంలో నర్తకి సెంటర్ నుంచి అయ్యప్పగుడి దాకా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. రెండోసారి మన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్గా ఎన్నికైనందుకు మా తరపున శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము.